అందరికీ నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఛార్జింగ్ పూర్తిగా అయిపోయింది. ప్లస్ బాక్సు చెడిపోవటం వల్ల, పాడైపోవటం వల్ల ఛార్జింగ్ పెట్టుకుని మాట్లాడుతున్నాను. ఈ యొక్క వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మచిలీపట్నం టౌన్లోనే కాదు, యావత్ భారతదేశంలోనే క్రైస్తవుల మీద, ముస్లిం మైనార్టీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ దాడులు మతం పేరుతో, కులం పేరుతో రకరకాలుగా హింసిస్తున్నారు. ప్రభుత్వం అటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తుంది. క్రైస్తవులకి ఇళ్ళు ఇవ్వట్లేదు, అద్దులకి ఇళ్ళ కోసం వెళ్ళి అడుగుతూ ఉంటే చాలామంది నాకు ఈ మధ్యకాలంలో చెప్పి బాధపడుతున్నారు. ప్రభుత్వం పట్టించుకోదు, అధికార యంత్రాంగం పట్టించుకోదు, రాజకీయ నాయకులు పట్టించుకోరు, ఈ మాల మహానాడు నాయకులు పట్టించుకోరు, మాది దండోర నాయకులు పట్టించుకోరు, మాలా మాది ఎమ్మెల్యేలు పట్టించుకోరు. వాళ్ళకి కావాల్సిందల్లా పదవులు, పదవులు కావాలి, డబ్బు కావాలి. కులాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు అలా కొనసాగిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికే డిపాజిట్ లేకుండా చేసినటువంటి ప్రముఖులు వీళ్ళు. కాబట్టి ఈ మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దళితులారా, దళిత క్రైస్తవులారా, మీరు నాయకుల్ని నమ్మొద్దు, ఈ దళిత నాయకుల్ని నమ్మొద్దు, ఈ దళిత ఎమ్మెల్యేలని ఎంపీలు నమ్మొద్దు. వీళ్ళు మాలా మాదిగ నాయకులు అందరూ కూడా ఈ వీళ్ళని అడ్డం పెట్టుకొని వీళ్ళు బతకడానికి రాజకీయాల్లో చేరారు తప్ప రాజకీయాల్లోకి వెళ్ళి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ఫలాలు మనకి అందేలా చేస్తారు అని చెప్పి అనుకుంటాం అనేంత బుద్ధి తక్కువ ఇంకోటి లేదు. కానీ ముఖ్యంగా ఈ మచిలీపట్నమే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులోన్మాదం పెరిగిపోతుంది. అందుకు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీ పుణ్యం అంట కులోన్మాదంతో మతోన్మాదంతో జనాలు కొట్టుకు సచ్చేట్టు ఉన్నారు. ఆ శాపం మీకు మీ కుటుంబాలకు వస్తాయని దైవజనులు ఎంతోమంది మేధావులు చెబుతున్నారు. సోషల్ మీడియాలో మొత్తం కూడా మీకు శాపాలే తప్ప ఇంకేమీ లేదు, అన్నీ అబద్ధాలు. తిరుపతి లడ్డు గురించి అదే పనిగా టీవీ ఛానల్స్ చూపించటం, ప్రజలు ప్రశ్నించకుండా ఉండడం, ఈ నాయకులు అదే ఆ విషయంలోనే పదే పదే వినడం. అసలు ఈరోజు ఈ దేశం ఎంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది అనే విషయాన్ని పక్కన పెట్టి ఎవరి స్వార్థానికి వాళ్ళు బతుకుతూ లక్షలాది మంది జనులు చనిపోతున్నా చూస్తూ పైశాచిక ఆనందం అనుభవించేటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. రోమా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో దోషుల్ని ఎక్కువ శాతం అన్యాయంగా చెరసాల పాలయ్యే వాళ్ళు ఎక్కువ ఉంటారు. దొంగలు పరిపాలిస్తారు, దోపిడీ దొంగలు దొరలాగా పరిపాలిస్తారు. అన్యాయంగా అమాయకులు బలైపోయి జైలు పాలైపోతూ ఉంటారు. రోమా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా అప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క దోషుల్ని, ఖైదీల్ని ఒక స్టేడియంలో చుట్టూ సింహాల బోన్లు ఉంటాయి. ఆ యొక్క ఖైదీల్ని దాంట్లో వదిలిపెట్టేస్తే సింహాలు అందరూ చూస్తుండగానే ఆ మనుషుల్ని పంజాతో కొట్టి తినేస్తూ ఉంటే ఆ బోన్సు, ఆ ఎముకలు నవ్వులుతూ ఉంటే చూసి పైశాచిక ఆనందాన్ని అనిపించినటువంటి అటువంటి దుష్ట మనుషులు, దుర్మార్గులు, అన్యాయస్తులు, అక్రమకారులు, నరరూప రాక్షసులు, కులోన్మాదులు. ఆ రాక్షసులు ఈరోజు మచిలీపట్నం నుంచి ఢిల్లీ వరకు ఉన్నారు, మచిలీపట్నం నుంచి మణిపూర్ వరకు ఉన్నారు. ప్రధానంగా ఎవరంటే అద్దు అద్దె ఇళ్ళు విషయంలో క్రైస్తవులకి మేము ఆ ఇల్లు అద్దెకి ఇవ్వము అని ముఖం ఎదురుకు చెబుతున్నారు. మాలమాదిగలకి మేము ఇల్లు అద్దెకి ఇవ్వమని ముఖం ఎదురుకు చెబుతున్నారు. నేను అడుగుతున్నాను, ఈరోజు ఒక భారతీయుడు అడుగుతున్నాను, మీరు ఈ వీడియో నేను మచిలీపట్నం బందరు బంధుల్లో కూడా పెడతాను, వినండి. ఆ మనుషులారా, మనుషులైతే మీరు మనుషులైతే ఇని మార్పు చెంది కులాలు మతాలు పార్టీలకు అతీతంగా మనం బ్రతుకుదాం అని అనుకుంటే మారండి. లేదంటే దేవుని యొక్క ఉగ్రత అనేది అతి త్వరలోనే వస్తుంది. ఈరోజు కులం పేరుతో మతం పేరుతో విర్రవీగిపోయి కుల వివక్ష చూపిస్తున్నటువంటి కులోన్మాదులు, మీరు ఇంత సిగ్గు లేకుండా, బుద్ధి లేకుండా, జ్ఞానం లేకుండా పందుల్లాగా, బురదలో పందుల్లాగా మ సాటి మనిషిని మనిషిగా చూడలేనటువంటి మిని మీరు మనుషులు, మీరు పశువులు. ఎందుకురా మీరు మాలామాదిగులు పండించిన పంటలు తింటున్నారు? మీరు ఎందుకురా మాలామాదిగులు వేసే కట్టి నీళ్ళల్లో ఉన్నారు? మాలామాదిగులు చేసే పనులు ఎందుకురా? మీ మీరు మీరు కష్టపడి పని చేసుకుని సావచ్చు కదరా.
సిగ్గులేని బతుకులు బతుకుతున్నారు. మాలా మాదిగలకి ఇల్లు ఇవ్వరా, క్రైస్తవులకి ఇల్లు ఇవ్వరా? ఏం దుర్మార్గమైన పని. ఈ విషయంలో ప్రభుత్వం పట్టించుకోదు, ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోదు, ఈ దళిత నాయకులు పట్టించుకోరు, ఎమ్మెల్యే ఎంపీలు పట్టించుకోరు. లేచిన కాడి నుంచి కుల రాజకీయాలు, మత రాజకీయాలు, తిరుపతి లడ్డు గురించి పదే పదే ఈ టీవీ ఛానల్ చూపించడం, అవి వీళ్ళు వినటం, అడగాల్సిన విషయంలో మాట్లాడకుండా ఇంత అజ్ఞానంగా, ఇంత మూర్ఖంగా, ఇంత క్రూరంగా తయారైపోయారు. సిగ్గు శరం లేకుండా సిగ్గులేని బతుకులు బతుకుతున్నారు. జమిలీ ఎలక్షను పెడతామని చెప్పి త్వరలోనే జమిలీ ఎలక్షన్ పెడతామంటే దాని గురించి మాట్లాడకుండా, మాట్లాడాల్సిన విషయంలో మాట్లాడకుండా లేచిన కానించి పథకాలు, ఆ చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారి గౌరవనీయులు, వీళ్ళు వీళ్ళు తిట్టుకుంటాకే పార్ల అసెంబ్లీ ఉంది. వీళ్ళు ఒకరినొకరు తిట్టుకుంటాకి, ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకుంటాకి, వీళ్ళ గురించి కొట్టు సేవటానికి ప్రజలు ఉన్నారు. సూపర్ సిక్స్ పథకాలు, నవరత్నాలు ఏంటిదండి? ఎవడు ప్రశ్నించరు. ప్రజలారా మాట్లాడరా? చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఈరోజు మాలా మాదిగలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తవులారా ఏకంగా అంటే కంటే ఏకం కారు. మీకు సిగ్గుందా క్రైస్తవులారా? క్రైస్తవులు మీరు హిందువులకి ఇస్తామంటారు, పూజారులకి ఇస్తామంటారు, మాంత్రికులకి ఇస్తామంటారు. సిగ్గు శరం ఉందా? మీరు నమ్ముకుంది యేసుక్రీస్తునా లేకపోతే సైతాన్ని నమ్ముకున్నారా? సిగ్గులేని బతుకులు బతుకుతున్నారు మీరు. క్రైస్తవులకి ఇల్లు అని మొఖమట్లాగని చెబుతున్నారు. దేవుని ఉగ్రత అతి త్వరలో రాబోతుంది, కంగారేం పడొద్దు. మీరు విశ్లేషకుల మాట వినరు, సంఘ సంస్కర్తల మాట వినరు, యథార్థవంతుల మాట వినరు. మీకు కావాల్సింది ఫారెన్ డబ్బు కావాలి. బతకడం కోసం ఎటువంటి నీచమైన బతుకులైనా బతుకుతారు. క్రైస్తవులని, ముస్లింలని, హిందువులని ఏ భేదం లేదు. సిగ్గులేని బతుకులు బతుకుతున్నారు. ప్రభుత్వం పట్టించుకొని అద్దె ఇళ్ళు మాలా మాదిగలకి ఎందుకు ఎవరో దీని మీద ఒక కమిషన్ వేయాలని చెప్పి నేను ఈరోజు అడుగుతున్నా. మచిలీపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కొల్లు రవీంద్ర గారు నేను అడుగుతున్నా, ఏ మీరు పట్టించుకోరా? క్రైస్తవులు ఓట్లేస్తే మీరు గెలవలేదా? క్రైస్తవులు ఓట్లు అవసరం లేదా? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ తెలుగుదేశం పార్టీలో ఉండి క్రైస్తవులు అంత పిచ్చోళ్ళ కనబడుతున్నారా? క్రైస్తవులకి సెకండ్ సిటిజన్షిప్ ఇస్తారా? చర్చిలు కూల్చేస్తారా? లేచిన కానించి పచ్చి అబద్ధాలు ఆడుతున్నాడు ఈయన పవన్ కళ్యాణ్ గారు. సనాతన ధర్మం అంటున్నాడు, మా మా కుటుంబ మా భార్య క్రిస్టియన్ అంటున్నాడు.
పందికొవ్వు కలిపారంట. ఏ ఆవు నుంచి వచ్చిన పాలు తాగుతున్నారు, ఆవు నుంచి వచ్చిన నెయ్యి తింటున్నారు, ఆవు నుంచి వచ్చిన వెన్న తింటున్నారు, ఆవు నుంచి వచ్చిన కొవ్వు కలిపారంటే దానికి శుద్ధి చేస్తారు దేవాలయాలు. జనాల్ని కొట్టుకు సావటానికా? హిందువులు ముస్లింలు కొట్టుకు సావటానికా మీరు చేసేది? సోషల్ మీడియా అన్ని శాపాలు పెడుతున్నా సిగ్గులేదు మీకు. సోషల్ మీడియాలో మొత్తం శాపాలే. మీ పుణ్యం అంటే కొట్టుకు సావాలి. కుటుంబ వ్యవస్థలు నాశనం చేసేస్తున్నారు కులం పేరుతో, మతం పేరుతో, రాజకీయాల పేరుతో. రాజకీయాలు కుటుంబాల చేరినాయి, కులం చేరింది, మతం చేరింది, సంస్కృతి సాంప్రదాయాలు చేరినాయి. క్రైస్తవ కుటుంబాలు కూడా ఏ సచ్చినాయి, ప్రశాంతంగా బతకట్లా. ఏంటిదండి ఈ దేశాన్ని నాశనం చేయడానికి పుట్టినట్టుండారు. పద్దెనిమిది పార్టీలు, దొంగల పార్టీలు, దోసుకునే పార్టీలు, మోసం, ప్రజలు రక్తం తాగుతాని పెట్టారా బాబు మీరు పార్టీలు. ప్రజలారా ప్రశ్నించండి, దేశం ప్రమాదకరమైన పరిస్థితులు ఉంది. జమిలీ ఎలక్షను త్వరలోనే పెడతారు, జమిలీ ఎలక్షన్ అడ్డుకోండి. అడగాల్సిన అడగకుండా ఉండటానికి ఇది చేస్తున్న కుట్ర ఇది. అడగవలసిన ఏమో చాలా విషయాలు ఉంటాయి ప్రజలు అడగాల్సినవి. లేచిన మనం అడుక్కుండా అడుక్కుంటామేగా, లేచిన కాంచి అడుక్కుంటామేగా. యాభై సంవత్సరాలు నిన్నోడికి ఐదు వేలు ఇస్తానన్నావుగా ఎయ్యి, పద్దెనిమిది సంవత్సరాలు నిన్నోడికి మూడు వేలు ఇస్తాన్నావుగా ఎయ్యి, రైతు రైతులకి డబ్బులు ఇస్తున్నావుగా ఎయ్యి, టైలర్లకి డబ్బులు ఇస్తున్నావుగా. ఈ సూపర్ సిక్స్ పథకాలు, సూపర్ సిక్స్ పథకాల గురించి దీని గురించి ఎక్కడ మాట్లాడతారో, వరదల గురించి ఎక్కడ మాట్లాడతారో. దోపిడీ దొంగలండి. ఏం మనుషులండి, ఏం మనుషులు. మాలాంటి వాళ్ళు చంపేస్తాక రెడీగా ఉంటారు. మాకు బంధువులు లేరు, స్నేహితులు లేరు, రక్త సంబంధులు లేరు. క్రైస్తవ సంఘాల్లో మాకు సపోర్ట్ ఉండదు, ఎవడు రాడు. మీరు చంపుకోండి, నరుక్కోండి, నడి రోడ్డు మీద నరుక్కోండి. ఓపుకున్నంత వరకు మేము కూడా కొడతాం, మేము కూడా చంపే సత్యప్పుడు ఒక పది మంది వంద మందిని చంపేసేస్తాం. ఏ క్రైస్తవులు మీరు చంపుతూ ఉంటే కూర్చుని చూస్తూ ఊరుకుంటారు. సుప్రీంకోర్టు అధికారం మమ్మల్ని చంపుతా కొత్త సామాన్ల ఆత్మరక్షణ కోసం అదురు అడ్డుకునే ప్రయత్నంలో చచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ దేశం రక్తపాతం సృష్టించేస్తారా బాబు మీరు. ప్రజలు అడగరు. మేము పోదామనే ఉన్నాంలే, మమ్మల్ని తొందర పంపించేయండి, ప్రశాంతంగా పరలోకంలో పోతాం. కుటుంబాల్లో ఉండటానికి లేదు, రాజకీయాల్లో మాట్లాడతానికి లేదు, క్రైస్తవ సంఘాల్లో మాట్లాడితే లేదు. దొంగ బోధకులు రోజు రోజు పెరిగిపోతున్నారు. ఈ అబద్ధ బోధకులు, నకిలీ క్రైస్తవులు ఏం బతుకులు బతుకుతున్నారా, ఏం బతుకులు బతుకుతున్నారా ఆయన?
జనాలు కొట్టుకు చేస్తున్నారు, మనుషులాగా బతకట్లా. క్రైస్తవులకి ఇల్లు ఇవ్వరా, క్రైస్తవులకి స్థల స్థలాలు అమ్మరా? ఏం వివక్ష అండి? దీని గురించి ఎవరు మాట్లాడరా? పాస్టర్లు మీకు బాధ్యత లేదా? ఇమాములు మౌజాములు పూజలకు బాధ్యత లేదా మీకు? మీకు రాసి పెట్టారా? గాలి, నీరు, ఆహారం ఇవన్నీ మీకు రాసి పెట్టేశారా? ఏమి ప్రజాస్వామ్యం, ఏమి భారత రాజ్యాంగం, ఏం మనుషులు మీరు? దయచేసి ప్రభుత్వం కమిషన్ అండి. మచిలీపట్నంలోని చాలా చోట్ల మొఖం ఎదురు చేతులు, క్రైస్తవులకి మేము ఇల్లు ఇవ్వము, మాలామాదిగోళ్ళకి ఇల్లు ఇవ్వము. ఏ వీళ్ళ మాలామాదిగోళ్ళకి మనోభావాలు ఉండవా? వీళ్ళు మనుషులు కాదా? ఏ అటువంటి వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోరా? వాళ్ళ మీద అట్రాసిటీ కేసులు పెట్టరా మీరు? నా ఇల్లు నా ఇష్టం అంటానికి ఎవడిచ్చాడు? నా ఇల్లు నా ఇష్టం అంటానికి ఎవడిచ్చాడు నీకు అధికారం? డబ్బుంది ఆదాయానికి మించిన ఆస్తులు, వడ్డీ వ్యాపారాలు చేయటం, మోసాలు చేయటం, నకిలీ మందులు అమ్మటం, ఇంత దొంగలు ఇళ్ళు కట్టుకొని యథార్థవంతులు నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నటువంటి క్రైస్తవులకి మాలామాదిలకి ఎవరా? మీరు ఎక్కడి నుంచి పుట్టారా మీరు? రోషం పౌరుషం ఉంటే క్రైస్తవులకి ప్రశ్నించండి. ప్రశ్నించొద్దని ఎక్కలేదు. ప్రభు యేసుక్రీస్తు దేవాలయంలో దేవాలయాన్ని దొంగలు గృహ చేస్తున్నారు ఏంటంటే కొరడ పట్టుకొని బెంచీలు ఇసిరి కొట్టి అవతల పడేశాడు. ఆ యేసుక్రీస్తు వ్యక్తిత్వం కొద్ది కూడా లేదరా దొంగ బోధకులారా, నకిలీ క్రైస్తవులారా, రోషం లేని బతుకులు బతుకుతున్నారా కుక్కల్లాగా పందుల్లాగా. యథార్థత లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు, ఓ ప్రేమ లేదు, క్రూరమైన బ్రతుకులు. ఎందుకురా బతుకుతున్నారు? బతికినంతకాలం నెమ్ నెమ్మది లేని బతుకు, కుక్కలాంటి బతుకు, పందులాంటి బతుకు. జమిలీ ఎలక్షన్ పెడతామన్నారు. ఒకే దేశం, హిందూ దేశమే ఉండాలి, ఇక్కడ హిందువులే ఉండాలి. ఒకే ఎలక్షన్, ఒకేసారి దేశం అంతా ఎలక్షన్ పెట్టేయాలి, టీవీ మళ్ళీ ట్యాంపరింగ్ చేసేయాలి, అధ్యక్ష పరిపాలన పెట్టేసేయాలి, నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అయిపోవాలి, చర్చిలు మొత్తం కూల్చేయాలి, ముస్లింలు క్రైస్తవులకి సెకండ్ సిటిజన్షిప్ ఇచ్చేయాలి, హిట్లరు యూదుల్ని విషవాయువులు పెట్టి చంపేసినట్టుగా వీళ్ళు చంపేయాలి. చంపడానికి సిద్ధ చావడ సిద్ధంగా ఉన్నారా? సిగ్గులేని బుద్ధి లేని సర్ప సంతానమా? ఏం క్రైస్తవులరా మీరు? ఏం బోధకులరా? ఇంత స్వార్థమా? నా కడుపే నా దేవుడు, నా కుటుంబం, నా భార్య, నా బిడ్డలు సావండి, ఎంతకాలం బతుకుతారు?
దయచేసి మచిలీపట్నంలో కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నేను మాట్లాడుతున్నాను. దయచేసి క్రైస్తవులు మనోభావాలు గాయపరచబాకండి. మాల మాదిగోళ్ళు ఇల్లు ఇవ్వండి, మొహమేదుడు చెబితే మీ మీద కేసులు పెడతారు. నేను సోమవారం మళ్ళీ సోమవారం రోడ్డు నేను ఒక మెమోరాండం తయారు చేసి జిల్లా ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఇస్తాను, కొల్లు రవీంద్ర గారికి కూడా ఇస్తాను. ఏ మాలా మాదిగోళ్ళకి ఇల్లు ఇవ్వరా? క్రైస్తవులకి ఇల్లు ఇవ్వరా? ఎందుకు ఎవరో దానికి కారణం చెప్పాలి. ఏం కులం? ప్రభుత్వమే కులాన్ని కులాన్ని మతాన్ని అంటరాని తనని ప్రోత్సహిస్తారా? వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఎవడైతే మాలమాదిగోళ్ళకి ఇల్లు ఇవ్వమన్నారో, ఎవడైతే క్రైస్తవులకి ఇల్లు ఇవ్వమన్నారో వాళ్ళ మీద అట్రాసిటీ కేసులు పెట్టి పద్నాలుగు సంవత్సరాలు జైలేసి పరువు నష్టం కూడా వేయాలని చెప్పి సెలవు సవినయంగా మనం చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఆవేశంతో, బాధతో, చాలా వేదనతో మాట్లాడుతున్నా. క్రైస్తవులారా, హిందువులారా, ముస్లింలారా, అందరూ మనుషులుగా బతుకుతామండి. సిగ్గుండాలండి. మాల మాదిగోళ్ళకి ఇవ్వండి అంటే సిగ్గుండాలి. మీకు ఖచ్చితంగా ఎవరైతే ఈ మచిలీపట్నంలో మాల మాదిగోళ్ళకి ఇవ్వమన్నారో, ఎవరైతే క్రైస్తవులకి ఇల్లు ఇవ్వమన్నారో ఖచ్చితంగా మీకు రోగాలు వస్తాయి, మీ డబ్బు పోద్ది, రోడ్డు మీద అడుక్కు తింటారు. నేను ప్రభుని యేసుక్రీస్తు నామములో శాపం పెడుతున్నా. ప్రభుత్వం నుంచి కూడా రాబోయే రోజుల్లో మీరు చూస్తూ ఉండండి, అట్రాసిటీ కేసులు పెడతారు, మీకు జైలుకి వెళ్తారు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని కులం పేరుతో మాట్లాడారంటే మీ మీద కేసులు పెట్టేట్టుగా సపరేట్గా పార్లమెంట్కి, అసెంబ్లీకి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ సమస్యలు తీసుకెళ్ళండి. ఈ లేచిన కాడి నుంచి జనాలకు ఉపయోగం లేని న్యూస్ చూపిస్తున్నారు ఈ టీవీ ఛానల్స్. ఎంత బాధ అనిపిస్తుందో.